ఇది ముంబైలోని గేట్వే ఆఫ్ ఇండియా వెనక వైపు ఉన్న అరేబియా సముద్రం అండి. ఇందులో బోట్ షికారు చేసే అవకాశం ఉంటుంది. మరియు రవాణా సౌకర్యం కూడా ఇక్కడ నుంచి జరుగుతుందన్నమాట. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ జరుగుతాయి ఇక్కడ. ఈరోజు బోట్ షికారు చేయడానికి అవకాశం లేదండి, ఎందుకంటే సముద్రం చాలా అల్లకల్లంగా ఉంది కాబట్టి వర్షంతో సముద్ర నీటి మట్టం చాలా పెరిగింది. సో ఎవరికి అలో చేయడం లేదు. జస్ట్ విజిట్ చేయడానికి టూరిస్ట్ వచ్చారు చాలామంది. మేము కూడా జస్ట్ వాచ్ చేసి విజిట్ చేసి వచ్చేసాము. బోట్ షికారు లేదండి ఈరోజు. ఇది ముంబైలోని గేట్వే ఆఫ్ ఇండియా వెనుక వైపు ఉన్న అరేబియా సముద్రం అండి. ఇందులో బోట్ షికారు చేయడం బాగుంటుందండి. ఈచ్ పర్సన్కి వన్